జీవితంలో ఏదైనా జరగాలి అనుకుంటే ముందు నమ్మకం ఉండాలి. అప్పుడే కదా మన మనసు అనేది ఎంత బలంగా ఏదైనా సరే కోరితే ఆ కోరికను ఈ సృష్టి కూడా గౌరవిస్తుంది. మనం నిజంగా ఏదైనా గట్టిగా అనుకుంటే మన అంతరాత్మ, అలానే మన శక్తి, అలానే మన శ్రద్ధ, ఇవన్నీ కూడా ఒకే దిశగా కేంద్రీకరించబడతాయి. అది చిన్న పనైనా పెద్ద లక్ష్యమైనా మన ఆలోచనలు గట్టిగా నిలిచినప్పుడే మన మార్గం స్పష్టమవుతుంది. గట్టిగా అనుకోవడం అంటే కేవలం ఊహించుకోవడమే కాదు, అది ఒక సంకల్పం, అది ఓ ఓపిక, పట్టుదల, ధైర్యం యొక్క కలయిక. మన మదిలో ఈ పని చెయ్యగలననే నమ్మకం అనేది బలంగా నిలవాలి. ఎందుకంటే మనం చేసే ప్రతి గొప్ప పని ముందు మన మదిలో ఒక స్పష్టమైన భావనగా ఆ పని జరుగుతుంది. అది ఊహ కాదు, ముందస్తు విజయం. ఇక పరిస్థితులు అనేవి అనుకూలంగా లేకపోయినా, అవకాశాలు కనిపించకపోయినా మనలోని సంకల్ప శక్తి దేన్నైనా కూడా సాధ్యమే చేస్తుంది. మనం నిజంగా మన జీవితాన్ని మార్చాలంటే మొదట మన ఆలోచనలను మార్చాలి. ఇది నా పని, నేను ఇదే చేస్తాను అని మనసులో గట్టిగా అనుకోండి. ఆ గట్టితనమే మనకు మార్గాన్ని చూపుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి, మన ఆశయాన్ని పటిష్టంగా నమ్మి ప్రతిరోజు కూడా దానివైపు ముందడుగు వేస్తే ఏ పనైనా కూడా జరిగిపోతుంది. దేన్నైనా సరే సాధించాలంటే ముందుగా మనలో అది జరుగుతుందని గట్టిగా మనకి నమ్మకం ఉండాలి. ఈ నమ్మకం నుంచే విజయాల కథలు మొదలవుతాయి. అసలు ఈ ప్రపంచంలో ఎంతమంది మహానుభావులు ఉన్నారో మీకు తెలుసా? వారు ఏదైనా సాధించారంటే మొదటగా మరి మనసులో గట్టిగా అనుకున్నారు. అదే నమ్మకంతో, అదే దృఢ నిశ్చయంతో ముందుకి అడుగు వేశారు. మార్గంలో అడ్డంకులు వస్తాయి, తిరస్కారాలు ఎదురవుతాయి. కానీ వారేంటి వెనక్కి తగ్గారా? లేదు. ఎందుకంటే వారి ఆత్మవిశ్వాసం ఎంత బలంగా ఉందో వారికి మాత్రమే తెలుసు.
ఒక చిన్న నిప్పు అగ్గి కావాలంటే దానికి గాలి పడాలి. అలానే మనలో ఉన్న లక్ష్యం కూడా ఆశయం అనే ఒక చిన్న ఆలోచన విజయగాథ కావాలంటే దానికి గట్టిగా అనుకోవడమే వాయువు అవుతుంది. ఆ గట్టితనమే మన అసమర్థతను సమర్థతగా మలుస్తుంది. మన భయాన్ని ధైర్యంగా మార్చివేస్తుంది. మనకు విజయం కావాలి అంటే మొదట మనల్ని మనం నమ్మాలి. నేను చేయగలను అనే ఒక్క మాట చాలు. అది మన లోపలే నిద్రిస్తున్న శక్తిని నిద్రలేపుతుంది. ఇక అదే మాట ప్రతి అపజయాన్ని కూడా ఓ పాఠంగా మార్చివేస్తుంది. ఇక అదే నమ్మకం సముద్రాన్ని కూడా దాటిపోవాలనే సాహసాన్ని మనకి కలిగిస్తుంది. ఇక అదే సంకల్పం అసాధ్యాన్ని కూడా సాధ్యం చేస్తుంది. ఇక నిజంగా ఏదైనా కావాలంటే దాన్ని మన మదిలో ప్రతిరోజు కూడా ఖచ్చితంగా ఊహించాలి, అనుభవించాలి, ప్రేమించాలి. ఇక ఆ పనిని మన హృదయంలో అప్పుడే పూర్తయినట్లుగా భావించాలి. ఇక అప్పుడు ప్రకృతి కూడా మనకు సహకరిస్తుంది. మనసులో మనం దేన్నైనా సరే గట్టిగా అనుకునే వ్యక్తిని ఎవ్వరూ కూడా అస్సలు ఆపలేరు. వారు ఓడిపోవచ్చు, కానీ మళ్ళీ లేచి గెలుస్తారు. ఎందుకంటే వారు ముందే తమ విజయాన్ని ఆలోచనల ద్వారా నిర్మించేశారు. కాబట్టి మీరు ఇప్పుడు ఏ పని మొదలు పెట్టబోతున్నా సరే, ఏ లక్ష్యాన్ని మీరు చేరాలని కోరుకుంటున్నా సరే, ఒక్కసారి గట్టిగా మనసారా అనుకోండి చాలు. ఇక ఆ పని ఖచ్చితంగా పూర్తయిపోతుంది. అది గట్టితనం కాదు, అదే నిజమైన విజయానికి ప్రారంభమవుతుంది. ఇక మన జీవితం అనేది ఒక ప్రయాణం. ఆ ప్రయాణంలో ఎన్నో చీకటి మార్గాలు, అనిశ్చితతో కూడిన గమ్యాలు, సవాళ్లతో నిండి ఉంటుంది. ప్రతి దారి కూడా ముందే కనిపించదు. కానీ మనకు ఈ ఒక్కటి ఉంటే మాత్రం దారి ఖచ్చితంగా కనబడుతుంది. అదే నమ్మకం. నమ్మకం అంటే ఒక అద్భుతమైన శక్తి. అది మన కళ్ళకన్నా ముందుగానే మార్గాన్ని మనకి చూపుతుంది. నమ్మకం అనేది మనకి ఉన్నప్పుడు మనం చూసే దారిలో భయం అనేది అస్సలు కనిపించదు, సందేహము కనిపించదు. కానీ ఆ మార్గం చివరన ఉన్న గమ్యం మాత్రం స్పష్టంగా వ్యక్తమవుతుంది.
అసలు ఎంతోమంది ఈ జీవితంలో విజయాన్ని సాధించిన వారు మన ముందుగానే మార్గాన్ని చూసి ప్రయాణాన్ని మొదలు పెట్టలేదు. వారు ముందుగా వాళ్లపై వాళ్ళకి నమ్మకం కలిగి ప్రయాణాన్ని మొదలుపెట్టారు. అదే నమ్మకం వారికి మార్గాన్ని చూపించింది. మనం ఒక గమ్యాన్ని చేరుతామని గట్టిగా మనం నమ్మితే మనం చేసే ప్రతి చర్య, ప్రతి ఆలోచన కూడా, అలానే ప్రతి అడుగు కూడా ఆ దిశగానే తీసుకువెళ్తుంది. నమ్మకం అనేది ఒక్క మనసులోనే ఉండే భావన కాదు. అది మన ఊపిరిలా, మన నడకలా మారాలి. మనం తట్టుకోవాల్సిన బాధలు ఎంతైనా ఉండొచ్చు, ఎదురయ్యే అపజయాలు ఎన్నైనా ఉండొచ్చు. ఇక మన నమ్మకం నిలబడినంతకాలం మనం పడిపోయినట్టు అనిపించినా సరే మళ్ళీ లేచి నిలబడగలుగుతాం. నమ్మకం ఉండే చోటే దారి కనిపిస్తుంది. ఎందుకంటే నమ్మకమే మనల్ని ముందుకి సాగించే దీపం అవుతుంది. అది వెలిగినప్పుడు చీకటి ఎంత గాఢంగా ఉన్నా మన దారి మనకు స్పష్టమవుతుంది. మనం ఎంత ఎదురుగాలులకు గురైనా సరే మన నౌకను నడిపించే దిక్సూచి అనేది మన నమ్మకం మాత్రమే. కాబట్టి మీరు పడిపోతే లేచే నమ్మకం ఉండాలి. మీ అంధకారంలో కూడా వెలుతురు ఉందనే నమ్మకంతోనే మీరు ఉండాలి. ఇక ఈ నమ్మకమే నిరాశని ఆశగా మార్చివేస్తుంది. ఇక అసత్యాన్ని కూడా సాధ్యం చేస్తుంది. గమ్యం లేని మార్గంలో దారిగా మారుతుంది. ఇక మీకు నమ్మకం ఉంటేనే దారి కనిపిస్తుంది. లేదంటే ఉన్న దారిలో కూడా మనం తప్పిపోతాం. అందుకే ముందుగా నమ్మండి. ఆ తర్వాత మార్గం అనేది మీకే తనంతట తానుగా ఎదురవుతుంది. ఇక మన జీవితంలో ఎన్నో సందర్భాలు అనేటివి వస్తూ ఉంటాయి. ఆ సమయంలో ఏం చేయాలో, ఎటు వెళ్ళాలో తెలియని అసహనం అనేది మనకి కలుగుతుంది. అప్పుడే మనలోని నమ్మకాన్ని పరీక్షించే సమయం. నేను తప్పు చేయను, నేను సరైన దిశలోనే ఉన్నాను అని విశ్వసిస్తేనే మన ముందున్న అంధకారం చీలి మార్గం స్పష్టమవుతుంది. ఇక నమ్మకం అనేది మన శరీరానికి శక్తినివ్వదు, కానీ మన ఆత్మకు ఓ దీపంలా మారుతుంది.
నమ్మకం అనేది బయట దారి చూపించదు, కానీ మన లోపల మార్గాన్ని వేస్తుంది. ఒక చిన్న విత్తనం భూమిలో కనిపించదు, కానీ అది లోపల పెరుగుతూనే ఉంటుంది. మన నమ్మకము అంతే. ప్రారంభంలో ఫలితం అనేది అస్సలు కనిపించకపోయినా చివరికి మాత్రం ఓ మహావృక్షంగా అది వికసిస్తుంది. మన చుట్టూ ఉన్నవారు, పరిస్థితులు, సమాజం ఇవన్నీ కూడా మనల్ని తక్కువగా చూసి ఉండవచ్చు. కానీ మనం మాత్రం మనల్ని నమ్మడం ఆపినప్పుడు మాత్రమే నిజంగా ఒంటరిగా ఓడిపోతాం. అది ఒక్కొక్క మెట్టు మీద సవాళ్లను ఎదుర్కొంటూ గమ్యాన్ని చేరుకునే ఒక గొప్ప ప్రయాణం. నిజంగా జీవితాన్ని గెలవాలంటే పరిస్థితులను మార్చుకోవాల్సిన అవసరం లేదు. ప్రపంచాన్ని నమ్మాల్సిన పని అస్సలు లేదు. ఒక్క పని చాలు, మీరు మిమ్మల్ని నమ్మడం. ఎందుకంటే ప్రపంచంలో గొప్ప మార్పులు తీసుకువచ్చిన వారు కూడా ముందుగా ప్రపంచాన్ని కాదు, తమని తామే నమ్ముకునేవాళ్ళు. ఇక అక్కడి నుండే మార్గం మొదలైంది. ఇక అక్కడి నుంచే చరిత్రలు లిఖించబడ్డాయి. ఇక అక్కడి నుంచే అసాధ్యాలు కూడా సహకారమయ్యాయి. కాబట్టి ఏదైనా సరే మీరు ముందు సాధించాలి అంటే ముందుగా మీపై మీకు నమ్మకం అనేది మన హృదయంలో నాటిపెట్టాలి. అది మనలో ఎదిగిన తర్వాత దారి కనబడమే కాదు, దారి తానే మనం ముందుకు వస్తుంది. కాబట్టి మీపై మీరు ఎప్పుడూ నమ్మకం పెట్టుకోండి. ఆ నమ్మకమే మిమ్మల్ని ముందుకు అడుగు వేయిస్తుంది. గట్టిగా అనుకోండి, ఖచ్చితంగా అది మీరు కోరుకున్నది జరిగే తీరుతుంది. అర్థమైంది కదా? ఎప్పుడూ కూడా అపనమ్మకాన్ని పెట్టుకోవద్దు, నమ్మకంతో ఉండండి. విజయం తానంతట తానే మీ కళ్ళ ముందు వచ్చి మోకరిల్లుతుంది. అర్థమైందా? Thanks for watching friends.